ప్రజలు చాలా హ్యాపీగా ఉండ్రు, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక ఫ్రీడమ్ ప్రజలకు వచ్చింది, మాకు కూడా వచ్చింది. అంటే గతంలో నియంతృత్వం ఉంది, ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు అనేటువంటి చాలా స్పష్టంగా కనిపించింది.
ఓకే.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది, ఫ్రీడమ్ వచ్చింది, ప్రజాస్వామ్యం వచ్చింది, అభివృద్ధి సంక్షేమం కూడా వంద రోజుల్లోనే అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది.
గతంలో మీరు జగదీశ్వర్ రెడ్డి గారు చాలా సాన్నిహిత్యంగా ఉండేవారు, మీకు దూర బంధువు కూడా, దగ్గర బంధువు కూడా. కానీ అదే జగదీశ్వర్ రెడ్డి గారి గురించి మొన్న హోలీ హోలీ పండుగ అనుకుంటా సంచలన కామెంట్ చేశారు. నిజంగా లక్ష యాభై వేల ఎకరాలు కబ్జా చేసిండంటారా వారు?
ఒక్క జగదీష్ రెడ్డి కాదు, జగదీష్ రెడ్డి నాకు బంధువు కాదు, నాకు చుట్టం కాదు.
ఓకే, ఓకే,
నేను రెండు వేల పదిలో టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత మాత్రమే పరిచయం.
ఓకే,
బట్ బంధువు అనేది, చుట్టం అనేటువంటిది, దగ్గర అనేటువంటిది
ఓకే,
అది బయట జరిగిన ప్రచారం తప్ప దాంట్లో సత్యం లేదు.
ఓకే.
విత్ ఇన్ the పార్టీలో ఉన్నాం కాబట్టి కమిట్మెంట్గా ఉన్నాం, కలిసి ఉన్నాం, ఆనెస్ట్గా ఉన్నాం, సిన్సియర్గా ఉన్నాం, సిన్సియర్గా పనిచేసినాం. సిన్సియారిటీ లేకుండా, ఆనెస్ట్గా లేకుండా కుట్రపూరితమైనటువంటి ధోరణితో కుట్రలు చేసినటువంటి వ్యక్తి, మనిషిని మనిషిలాగా చూడనటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి. కాబట్టి జగదీష్ రెడ్డి యొక్క ఆలోచన ధోరణి, జగదీష్ రెడ్డి యొక్క వైఖరిని మాత్రమే నేను వ్యతిరేకిస్తున్నాను, అంతే తప్ప వేరే ఏం లేదు.
Okay,
ఇక్కడ నేను జగదీష్ రెడ్డి ఒక్కడికే నూట యా లక్ష యాభై వేల ఎకరాలు అని చెప్పేసి చెప్పలే, ఆయనకు అంత సినిమా కూడా లేదు.
okay, okay,
మొత్తం గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఒక లక్ష యాభై వేల ఎకరాల భూముల్ని పోగేసి పెట్టుకోర్రు బీఆర్ఎస్ లీడర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, వారి అనుచరులు, వాళ్ళ బినామీలు, వారి కుటుంబ సభ్యులు, వారు నమ్మినటువంటి అధికారుల చుట్టూ ఒక లక్ష యాభై వేల ఎకరాల భూములు పోగై ఉన్నాయి.
okay,
ఇవి ఒక్కొక్క కుటుంబానికి ఎకరం ఇచ్చిన లక్ష యాభై వేల కుటుంబాలకు ఇవ్వచ్చు. దీని మీద చర్చకు సిద్ధమా జగదీష్ రెడ్డి? ఎవరు, ఎంత, బిఫోర్ ఎమ్మెల్యే, బిఫోర్ మంత్రి, బిఫోర్ గవర్నమెంట్, మీ పరిస్థితి ఏంది, ఇవాళ పరిస్థితి ఏంది, దీని మీద నేను చర్చకు రెడీ, మీరు రెడీనా అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేసిన. ఆ ఛాలెంజ్కి ఇప్పుడు కూడా కట్టుబడినా. ఒక లక్ష యాభై వేల ఎకరాలే కాదు, అంతకంటే ఎక్కువనే ఉంటుంది.
okay,
ఎందుకు అంటే ఆనాడు ఉద్యమాలలో ప్రజలు పోరాడి సాధించుకున్న దొరల భూముల్ని పంచుకున్నటువంటి ప్రజల భూముల్ని కూడా ధరణి పేరుతో మళ్ళీ తిరిగి గుంజుకోరు. ఒక సిరిసిల్లాలనే నాకు తెలిసి పదివేల ఎకరాలకు పైచిలుకు ప్రజల అధీనంలో ఉండేటువంటి భూముల్ని మళ్ళీ తిరిగి తీసుకున్నారు. అట్లా సిరిసిల్ల, జగిత్యాల అనేక ప్రాంతాల్లో పోరాటాలు, ఉద్యమాలు సాధించుకున్నటువంటి భూముల్ని కూడా ధరణి పేరుతో తిరిగి మళ్ళీ దొరలు సొంతం చేసుకోరు. కాబట్టి దొరల సొంతమైనటువంటి భూముల లెక్కలతో సహా మొదలుకుంటే లక్ష యాభై వేల ఎకరాల పైచిలకే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొంతమంది కొద్దిమంది చేతుల్లో వాళ్ళ గుప్పిట్లోకి వెళ్ళినాయి అనేటువంటిది సత్యం. ఈ సత్యం పైన నేను చర్చకు రెడీ.
అంటే గతంలో కూడా వెంకరెడ్డి, మంత్రి వెంకరెడ్డి గారు కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారు పలు పలు సందర్భాల్లో కూడా విద్యుత్ విషయంలో భారీ కుంభకోణం జరిగింది, భారీ కుంభకోణం జరిగింది అని చెప్పేసి వారు ఆరోపించారు. కానీ నేటికి కూడా ఎందుకు వారి మీద విచారణ జరగట్లేదు జగదీశ్వర్ రెడ్డి మీద?
జ్యుడిషియల్ ఎంక్వైరీ సంబంధించి అసెంబ్లీ సాక్షిగా మా ముఖ్యమంత్రి గారు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తామని చెప్పారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారు, దాంట్లో దోషులు ఎవరున్నా తప్పకుండా చర్యలు తీసుకుంటారు.
అంటే జగదీశ్వర్ రెడ్డి గారు జైలు పోయే అవకాశం ఉందంట.
అందులో జగదీష్ రెడ్డి ఉండా, అధికారులు ఉండా, ముఖ్యమంత్రి ఉండా అని చెప్పేసి ఎంక్వైరీ జరిగిన తర్వాత తెలుస్తుంది. ఎంక్వైరీ జరగకముందే ఎవరి పాత్ర ఏందనేటువంటిది మనం చర్చించటం, మనం మాట్లాడటం కూడా సహేతుకం కాదు నాకున్నటువంటి ఒపీనియన్.
ఓకే. అంటే ఇంత మీరు తెలంగాణ ఉద్యమం చాలా ఉద్యమం చేసినారు, ఎన్నో కేసులు పెట్టుకున్నారు, ఎన్నోసార్లు జైలు పోయినటువంటి మీరు రెండు వేల గత ఎలక్షన్లో మిమ్మల్ని దగ్గర ఉండి ఓడగొట్టిండ్రనే జగదీశ్వర్ రెడ్డి మీద ఆరోపణ ఉంది, అది నిజమే అంటారా?
సరే, వాళ్ళు ఎవరు దగ్గరుండి ఓడగొట్టేంత సినిమా లేదు. ట్రక్కు గుర్తు ఒక భాగం అయితే ఇంటర్నల్గా వాళ్ళు చేసినటువంటి ద్రోహం, జగదీష్ రెడ్డి కానీ ఆయనకు సంబంధించినటువంటి ఇంకా కొంతమంది కానీ చేసినటువంటి ద్రోహం ఒకవైపు, వీళ్ళు ఎన్ని ద్రోహాలు చేసినా ఎన్ని కుట్రలు చేసేసినా హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ వైపే నా ప్రయాణం.
ఓకే.
ప్రజలు కూడా నన్ను గెలిపించుకునటానికి ఓట్లు వేసారు. ట్రక్కు గుర్తుకు పదివేల పైచిలుకు ఓట్లు అనేటువంటిది రాకుండా ఉంటే నేను రెండు వేల పద్నాలుగులో గెలిచిన తక్కువ మెజార్టీతోనే అదే మెజా అదే తక్కువ మెజార్టీతో మళ్ళీ గెలిచేయటానికి అవకాశం ఉంది. ట్రక్కుకు పదివేల పైచిలుకు రావటం అనేటువంటిది, ట్రక్కు కారును పోలి ఉండటం అనేటువంటి దాంతోనే నేను అప్పుడు ఓడిపోయినాను.
ఓకే.